జోహార్ ఆర్టీసీ కార్మిక అమర వీరులకు, జోహార్ ఆర్టీసీ కార్మిక అమర వీరులకు. సాధిద్దాం అమర వీరుల ఆశయాలను, సాధిద్దాం అమర వీరుల ఆశయాలను. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం, ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం. మా న్యాయమైన డిమాండ్లను వెంటనే
జోక్యం చేసుకోవాలి. సమ్మె విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. ఆర్టీసీ సమ్మె విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. ఆర్టీసీ కార్మికుల న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఆర్టీసీ కార్మికుల న్యాయమైన సమస్యలను వెంటనే పోరాడదాం. మన సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
జనవరి 27వ తారీఖు నాడు మొట్టమొదటిసారిగా సమ్మె నోటీస్ ఇచ్చాం. ఆ 27వ తారీఖు సమ్మె నోటీసు ఇచ్చే ముందు కూడా దశల వారీగా 6 నెలల పాటు దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు వివిధ రూపాలలో ఉద్యమ కార్యాచరణ చేశాం. వివిధ రకాలుగా అందరినీ కలిశాం, ప్రభుత్వ పెద్దలను కలిశాం, రవాణా శాఖ మంత్రిని కలిశాం, ముఖ్యమంత్రిని కలిశాం, ఆర్థిక మంత్రిని కలిశాం. అందరికీ కలిసినా కూడా ఈ రోజు వరకు కూడా మమ్మల్ని పిలిచి మా న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసము ఏ ఒక్కరు కూడా చొరవ చూపెట్టకుండా మరి ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారము చేయకపోవడం వలన ఈ రోజు విధిలేని పరిస్థితులలో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు కార్మికులు తట్టుకోలేకపోతున్నందున డిపోలలో వేధింపులు ఎక్కువగా అవడం వలన ఇలా కార్మిక సమస్యలు రోజు రోజు పెరిగిపోవడం వలన విధిలేని పరిస్థితులలో ఈ రోజు మరి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ సమ్మె నోటీస్ ఇచ్చి ఇప్పుడు 3 నెలలు దాటిపోయినా కూడా ఇప్పటికీ కూడా మరి ప్రభుత్వ యాజమాన్యాల నుంచి ఇప్పటి వరకు స్పందన రాలేదు. దయచేసి వెంటనే ఇప్పటికైనా మేము గొంతమ్మ కోరికలు అడుగుతలేము. ఈ రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది, మేము అధికారంలోకి వస్తే ఈ ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తామన్నారు. అదే మేము అడుగుతున్నాము ముఖ్యమంత్రి గారు, దయచేసి ఆ విలీనాన్ని మీరు ఆంధ్రలో అమలు చేశారు, అక్కడ అమలు చేసే విధంగా ఇక్కడ కూడా మాకు అమలు చేయమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా యూనియన్లపై మోపిన ఆంక్షలను ఎత్తివేస్తామన్నారు. ఆ ఆంక్షలను ఎత్తివేయండి, గుర్తింపు సంఘం ఎన్నికలు పెట్టి మాకు కూడా ప్రజాస్వామ్య వాతావరణం కల్పించండి, ప్రజాపాలన మా ఆర్టీసీలో అమలు చేయండి. గత కేసీఆర్ పాలనే ఇంకా ఈ ఆర్టీసీలో అమలు అవుతుంది, దాన్ని రద్దు చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఆర్టీసీకి ప్రమాదకరమైనటువంటి ప్రైవేటీకరణకు మూలమైనటువంటి ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సులను రద్దు చేసి వాటి స్థానంలో ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులను కొని ఇవాళ ఆర్టీసీ వాటిని కొనుగోలు చేసి మరి మన ఆర్టీసీ ఆ యొక్క బస్సుల కింద ఉద్యోగాలు ఇచ్చే విధంగా మరి చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా 2021 వేతన సవరణ 4 సంవత్సరాలు దాటిపోయింది, 5 సంవత్సరాలుగా వస్తుంది. వెంటనే ఆ వేతన సవరణ మరి చేయాలని చెప్పేసి అతి తక్కువ జీతాలతో మేమంతా బతుకుతున్నాం కాబట్టి మాకు వెంటనే వేతన సవరణ చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా మాకు అన్ని వసతులు కల్పిస్తామన్నారు, మాకు ఆ సౌకర్యాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు 16,000 మంది ఉద్యోగులు ఆర్టీసీలో రిటైర్మెంట్ అయ్యారు, వాళ్ళ ఖాళీలను భర్తీ చేస్తా ఉన్నారు.
వెంటనే భర్తీ చేసి కార్మికుల వైపు పనిభారాన్ని వెంటనే రద్దు చేసే విధంగా చర్యలు తీసుకొని మేము 23 డిమాండ్లు పెట్టాము సమ్మె నోటీసులో. ఆ సమ్మె నోటీసు డిమాండ్లను పరిష్కారం చేయని పక్షంలో మే 7వ తారీఖు నాడు ఈరోజు పోస్టర్ రిలీజ్ చేశాం. తప్పనిసరిగా మేము సమ్మెకు వెనుకడుగు వేసేది లేదు. అందులో భాగంగా ఈరోజు జాతీయ కార్మిక సంఘాలతోని రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాము. ఆ సమావేశంలో అందరూ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. రేపు ఇంకా ప్రజా సంఘాలను రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ సమాజాన్ని మొత్తం కదిలించి మే 7కు సమ్మెకు మేమంతా సంసిద్ధంగా వ్యక్తం చేస్తామని తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని మా సమస్యలు పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఆర్టీసీ 7వ తారీఖు జరిగేటువంటి సమ్మెలో అందరూ పార్టిసిపేట్ కావాలని చెప్పి, మద్దతు కావాలని చెప్పి జాతీయ సంఘాల మద్దతు కోరినాం. మీ ముందే వాళ్ళందరూ కూడా ప్రగాఢంగా సంపూర్ణ మద్దతును తెలియపరిచిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రెండోది పోస్టర్ కూడా రిలీజ్ చేసినాం. మూడవది లేబర్ కమిషనర్ దగ్గర గతంలో మేము 2 సార్లు లేబర్ కమిషనర్ లెటర్ ఇచ్చిన యాజమాన్యం డుమ్మా కొట్టింది. మేము గతంలో కూడా మళ్ళా ప్రయత్నం చేస్తే కాలేదు. ఈ రోజు మళ్ళీ లేబర్ కమిషనర్ ఆఫీస్కి పోయినాం, లెటర్ ఇచ్చినాం. ఇక మీరు పిలవరు కాబట్టి ఈ చివరి లెటర్ మాది సమ్మెకు పోతున్నాం అని చెప్పి ఈ రోజు లెటర్ కూడా మేము ఇచ్చేసి రావడం జరిగింది జేఏసీగా. కాబట్టి 7వ తారీఖు ఉదయం ఫస్ట్ బస్ నుంచి సమ్మె తథ్యం, సమ్మె ఆగదు. రెండోది సంఘాలు ఇవాళ నోటీస్ ఇచ్చిన సమ్మె నోటీస్ ఇచ్చిన సంఘాలన్నీ ఈ వేదిక మీద ఉన్నాయి. 1-2 యూనియన్లు కొంచెం జిమ్మిక్కులు చేస్తే వాళ్ళ దగ్గర నిన్న మా యొక్క కమిటీ కూడా నలుగురు పోయి మాట్లాడి రావడం జరిగింది. ఎవరు ఏదనుకున్నా ఆర్టీసీలో ఉన్న ఉద్యోగులు ఇవాళ సంఘాలకి అతీతంగా సమ్మెలో పార్టిసిపేట్ కావడానికి సిద్ధం సిద్ధం అని చెప్పి సమ్మె ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతా ఉన్నారు. సమ్మె ఆగదు. కానీ మేము చెప్పేది ఒకటే, మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి మీరు వాగ్దానం చేసిన మేనిఫెస్టోలో పెట్టిన సమస్యల్ని ఎందుకు తాత్సారం చేస్తా ఉన్నారు? వెంటనే పరిష్కారం చేయండి, యాజమాన్యాన్ని దండించండి. అసలు యాజమాన్యము మరి 27వ తారీఖు నాడు మేము జనవరిలో సమ్మె నోటీస్ ఇస్తే ఈ రోజు వరకు స్పందన లేకపోవడంలో ఆంతర్యం ఏంది? అసలు యాజమాన్యము మేనేజ్మెంట్ ఇద్దరు కూడా గవర్నమెంట్ కూడబలుకొని చేస్తా ఉన్నారా? కావాలని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారా? అటువంటి ఆర్టీసీలో ఏనాడు జరగలే. 60 ఏళ్ళ ఆర్టీసీలో ఎప్పుడు సమ్మె చేసినా మిగతా సంఘాలు బేషరతుగా మద్దతు ఇచ్చినాయి. ఇప్పుడు కూడా ఐఎన్టీయూసీ సిఐటి నాయకులను కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కార్మిక సంక్షేమం దృష్ట్యా నిజంగానే చిత్తశుద్ధి ఉంటే మీరందరూ కూడా వెంటనే సమ్మెకి సంసిద్ధం అని చెప్పి మీరు సమాధానం చెప్పండి అని చెప్పి మీ ద్వారా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ, ఆర్టీసీ ఉద్యోగులారా అందరూ ఏకంగా 7వ తారీఖు ఫస్ట్ బస్సు నుంచి ఎన్ని ఆంతర్యాలు వచ్చినా మేనేజ్మెంట్ భయపెట్టినా మీరు ఇళ్లలోనే ఉండాలి. సమ్మెకి ఎక్కడ కూడా బయటకు రాకుండా సమ్మెను జయప్రదం చేయండి. రెండోది, ప్రైవేట్ బస్సులు నడిచినా ఎలక్ట్రిక్ బస్సులు నడిచినా బయట వాళ్ళతోటి ఏది చేయించుకున్నా ఆర్టీసీ ఉద్యోగులు ఎవరు కూడా సమ్మెలోనే ఉండాలి, సమ్మెకి దూరంగా ఉండాలని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తూ తప్పకుండా మీడియా మిత్రులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, డెఫినెట్ గా మీ అందరి సహకారం కూడా 41,000 మంది ఆర్టీసీ ఉద్యోగుల కోసం మీ సంపూర్ణ సహకారాన్ని ఇచ్చి అందరికీ న్యాయం చేసే విధంగా ముందుకు వస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
ఈరోజు దాదాపు 6 మాసాల నుండి మరి పోరాటాలు చేస్తూ ఉంటే ఈరోజు యాజమాన్యం కానీ, ఈరోజు లేబర్ కమిషనర్ కానీ, ఈరోజు ప్రభుత్వం కానీ మరి స్పందించకపోవడం నిజంగా చాలా దారుణమైన విషయం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం ఆర్టీసీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం మరి ముందుకొచ్చి సమస్యలు పరిష్కరిస్తారని ఆశిస్తా ఉన్నాం. సమ్మె జరగకుండా నివారించే బాధ్యత ఈరోజు ప్రభుత్వాలు యాజమాన్యం పైన ఉంది. కాబట్టి దయచేసి వారు ఈ సానుకూల చర్చలు జరిపి మాతో కార్మికుల సమస్యలు పరిష్కరిస్తారని కోరుతా ఉన్నా.
కోరి తెచ్చుకున్న ప్రభుత్వం మా కష్టాలను పట్టించుకుంటలేదు కాబట్టి సమ్మె దిశలో వెళ్తున్నాం. ఇవాళ ప్రభుత్వం వెంటనే స్పందించి రేవంత్ రెడ్డి గారు, మరి ముఖ్యమంత్రి గారు మా సమస్యలు పరిష్కరించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ రోజు మేము జేఏసీగా ఒక నిర్ణయం చేశాము. ఈ సమ్మెకు 7వ తారీఖు నాడు సమ్మెకు పోయే ముందు కార్మిక కవాతు ఆర్టీసీ కార్మికుల చేత సమ్మె కవాతు నిర్వహించిన తర్వాత 7వ తారీఖు నుండి మేము సమ్మెకు వెళ్ళడానికి మేము జేఏసీగా ఇదే రోజు ప్రకటిస్తున్నాము. కావున మే 5వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్త కార్మికులందరూ తమ తమ యూనిఫామ్, కండక్టర్లు, డ్రైవర్లు కాకి యూనిఫామ్ లోనే రావాలి. ఏడీసీలు ఏడీసీ డ్రెస్లలో ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు డ్రెస్ కోడ్, మహిళా కండక్టర్లకు మహిళా కండక్టర్లు ఎవరి డ్రెస్ కోడ్ వాళ్ళు వేసుకొని ఈ యొక్క కార్మిక కవాతు సమ్మె కవాతులో పాల్గొనవలసిందిగా మేము జేఏసీగా పిలుపునిస్తున్నాం.